హాయ్ అండి, టిఫిన్ సెంటర్కి వచ్చిన తర్వాత ఇలాగా రెడీ చేసేసానండి అన్నీ. బోండా, ఇడ్లీ, వడ, దోశ అన్నీ రెడీ చేసేసాను. ఈ మధ్య ఏంటో కానీ అందరూ ఎక్కువగా పూరీలు అడుగుతున్నారండి. మేము పూరీలు చెయ్యం కదా. ఇలా ఇది స్కూల్ టైంలో కాదండి, స్కూల్ టైంలో అయితే ఎక్కువ మంది జనాలు ఉన్నారనమాట. ఇప్పుడు స్కూలు టైం అయిపోయిన తర్వాత స్కూల్ టైంలో ఏంటంటే అందరూ ఒకేసారి వస్తారు. ఇప్పుడైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు. చిన్నగా ఇవ్వచ్చు. ఆ టైంలోనే ఒక్క గంట టైంలోనే మాత్రం ఎక్కువ మంది వస్తారనమాట ఒకేసారి. ఎందుకంటే అందరికీ స్కూల్ టైం కదా, కొంచెం కష్టంగా ఉంటుంది ఆ కాసేపే. ఆ తర్వాత అయితే ఇలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తారు. అదేంటో కానీ వస్తే ఒకేసారి వచ్చేస్తారు. టైము మొత్తం అయిపోయిన దాకా రారనమాట బయటికి. టైం అంతా అయిపోయిన తర్వాత తొందరగా ఇవ్వమంటారు వచ్చి. ఇలా అవుతూ ఉంటుంది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా. అదే టైంలో ఏం చేస్తారంటే ఐదు వందలు తీసుకొచ్చి చిల్లర ఇవ్వమని అంటూ ఉంటారు. మాకు ఆటోకి డబ్బులు కావాలి, చిల్లర కావాలి, చిల్లర ఇవ్వండి అంటారు. అందరు తెలిసిన వాళ్ళు కదా, మనం ఏమనలేక అలాగే అదే టైంలో నేను ఎలాగోలా కష్టపడి ఇస్తూ ఉంటాను. ఒక్కొక్కళ్ళేమో ఒక వంద రూపాయలు ఫోన్పే చేస్తాను, క్యాష్ కావాలంటే ఇవ్వండి అని అడుగుతూ ఉంటారనమాట. అలా కూడా ఇవ్వాలి, ఇవ్వాల్సి వస్తుంది అనమాట, ఇంకా తప్పదు. అలాగా వాళ్ళకి ఏదో అవసరం ఉంటూ ఉంటుంది కదా, అట్లా అవుతూ ఉంటాయి అన్నమాట. ఈరోజు ఏమైందంటే ఒక బాబు ఉదయమే ఏం చేశాడంటే ఐదు వందలు ఇచ్చాను చిల్లర ఇవ్వండి అని అంటున్నాడు. ఆ అబ్బాయి ఏం చేశాడంటే వంద రూపాయలు ఇచ్చాడు, కొత్త వంద నోటు అనమాట. వంద రూపాయలు ఇస్తే ఆ వంద రూపాయలు అందులో వేసుకొని యాభై రూపాయలు బిల్ అయినట్టుంది. అబ్బాయిది యాభై రూపాయలు ఇచ్చే ఇచ్చేయబోయాను. ఇచ్చేయబోయే లోపు అక్కడ బయట లారీ వచ్చిందనమాట. వాళ్ళు పెట్టిన బండి అడ్డం వచ్చింది. ఆ బండి పక్కకు పెట్టి వచ్చాడు. వంద ఇచ్చాడు కదా అని చెప్పి నేను చిల్లర ఇస్తున్నాను. ఇస్తుంటే ఆ చిల్లర తీసుకోకుండా నేను ఐదు వందలు ఇచ్చాను ఆంటీ అన్నాడు. టైంకు మాకు ఈ కెమెరాలు కూడా సరిగ్గా పనిచేయట్లేదు, అందులో చూద్దామన్నా కూడా మా దగ్గర ఏమో ఒక్క ఐదు వందల నోటు కూడా లేదనమాట. అసలు మామూలుగా ఇంటి దగ్గర నుంచి నేను ఐదు వందల నోటు అయితే తీసుకెళ్ళను, చిల్లర తీసుకెళ్తాను. ఇరవై రూపాయల నోట్లు, యాభై రూపాయలు, పది రూపాయలు అలా చిల్లర తీసుకెళ్తాను అనమాట. ఒక ఐదు ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ తీసుకెళ్తాను. అప్పటికి ఇంకా ఐదు వందల నోటు అయితే రాలేదు. ఇవ్వలేదు బాబు, నువ్వు నాకు వందే ఇచ్చావు అని ఎన్నిసార్లు చెప్పినా సరే అస్సలు ఆ పిల్లోడైతే అస్సలు ఒప్పుకోలేదు. నేను ఇచ్చాను ఆంటీ, మీరు ఎక్కడ పెట్టారో చూడండి చూడండి అంటానే ఉన్నాడు, వాదిస్తూనే ఉన్నాడు. అసలు ఎంతసేపు వాదించాడో నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కాలేదన్నమాట.
నువ్వే వచ్చి చూసుకో బాబు, లోపల ఎక్కడన్నా ఉంటే కనుక మా వల్ల అయితే కాదు, ఎక్కడా కనిపించట్లేదు నువ్వు ఇచ్చింది అని అన్నాను నేను. కాసేపటికి ఆ పిల్లోడు జేబులో చేతులు పెట్టుకున్నాడు. పెట్టుకుంటే ఐదు వందల నోటు దొరికింది. అప్పుడు అయ్యో సారీ అంటే ఇవ్వలేదు నేను అని అన్నాడు. తెలిసిన వాళ్ళే కానీ ఇచ్చాను అనుకున్నాడు అనమాట. అలా నిద్రమోహంతో అలా లెగిసి వచ్చేసాడు కదా, అట్లా నిద్రలో నుంచి పంపించినట్టున్నారు. అలా వచ్చేసేసరికి అలా అయిందనమాట ఈరోజు. ఇలాగే అవుతూ ఉంటాయండి. ఒక్కొక్కళ్ళేమో యాభై ఇచ్చి వంద అంటారు, ఇలా అవుతూ ఉంటాయి. కెమెరా లేకపోతే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ కెమెరాలు పాడైపోయినాయి అన్నమాట కొన్ని రోజుల నుంచి. ఇంకా మేము ఈ మధ్య షాప్ కూడా సరిగ్గా పెట్టట్లేదు కదా అని అంతగా పట్టించుకోలేదు. ఈ బిగిచ్చే అబ్బాయి మా ప్రశాంత్ ఫ్రెండే, వాడికి జాబ్ చేస్తాడు అనమాట. వాడికి అసలు ఖాళీ లేదంట, వాడేమో అస్సలు రావట్లేదు. ఈ ఇలా జరిగినప్పుడల్లా భలే కోపం వచ్చేస్తుంది నాకైతే, అయ్యో వీడు ఇన్నిసార్లు పిలిచినా రావట్లేదు అసలు అని అనుకుంటూ ఉంటున్నాను. మళ్ళీ ఒక్కోసారి అనిపిస్తుంది అయ్యో మనం షాప్ ఏం సరిగ్గా పెట్టట్లేదు కదా, సర్లే పోనీ పర్వాలేదు అని అని అనుకుంటున్నాము. ఇలాంటివి జరిగినప్పుడు మాత్రం చాలా బాధ అనిపించేస్తుంది. వెంటనే చూడటానికి లేకుండా కెమెరా ఉంటేనేమో ఎమ్మటే చెక్ చేసి ఆ పిల్లోడికి చూపించేదాన్ని. ఎందుకంటే మేము క్యాష్ ఇచ్చే దగ్గర కరెక్ట్గా కెమెరా ఉందన్నమాట అక్కడ. అలా పెట్టించుకున్నాము ఇలాగ జరగకుండా ఉండాలని. కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఒకేసారి ఇచ్చినా నేను మర్చిపోవడము, లేదంటే వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళే మర్చిపోవడం, ఇలా అవుతూ ఉంటాయి. ఎందుకంటే కెమెరా ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది అనిపించింది. ఈరోజు ఫోన్ చేయాలి రాజశేఖర్కి. అంటే రాజశేఖర్ అంటే ప్రశాంత్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వాడే కెమెరాలన్నీ బిగించాడు. ఇప్పుడేమో వాడికి జాబ్ అని కుదరట్లేదని రావట్లేదు అనమాట. ఇలాంటి మిస్టేక్స్ అవుతూనే ఉంటాయండి. ఇంతకుముందు అయితే డబల్ షాప్ ఉండేది కదా మాకు, అప్పుడైతే ఇంకా ఘోరంగా ఉండేది. ఎవరెంత ఇచ్చారో కూడా అర్థం కాకుండా ఎక్కువ మంది జనాలు వచ్చేవాళ్ళు కదా. అవతలేమో తింటూ ఉండేవాళ్ళు, ఇటేమో పార్సల్ అనమాట. అప్పుడైతే ఇలా అవుతుందని చెప్పి మేము కెమెరాలు అప్పుడే పెట్టించాము. ఇప్పుడు ఈ షాపు అవతల షాపు తీసేసి ఆ సామాన్లన్నీ ఇటువైపు పెట్టి ఇలా చేసేసరికి కొంచెం ఆ కెమెరాల వైర్లన్నీ ఊడిపోయినాయి అన్నమాట. అవి ఇంకా మేము బిగించలేదు, అలా ఉంచేసాము, సరేలే చూద్దాంలే అన్నట్టుగా. ఇలా ఉంటుందండి చిన్న చిన్న షాపుల్లో. పెద్ద టిఫిన్ సెంటర్లో అయితే ముందు వాళ్ళు టోకెన్ ఇస్తారు, డబ్బులు కట్టిన తర్వాతే టోకెన్ ఇస్తారు. టోకెన్ తీసుకున్న తర్వాత ఇంక ఇలాంటి బాధలు అయితే ఏమీ ఉండవండి. మా దగ్గర కూడా టోకెన్లు ఉండేవి, కానీ ఆ టోకెన్లు ఇవ్వడానికి తీసుకోవడానికి ఒక మనిషి ఉండాలి. మనది అంత పెద్ద షాప్ ఏం కాదు కదా అని చెప్పి ఆ టోకెన్లన్నీ ఒక పక్కన పడేసామన్నమాట మేము. ఇంకో మనిషి అవసరం కదండి, మేమేమో ఇద్దరమే ఉంటున్నాము. ఆ పిల్లలిద్దరూ వాళ్ళు జాబులు చేస్తున్నారు కాబట్టి రావడానికి అయితే అసలు కుదరట్లేదు. మామూలుగా ఇంతకుముందు అయితే కొంచెం వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఆ శనివారం ఆదివారమే కదా సెలవు, ఇంకేమన్నా పనులు ఉంటే చూసుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు కూడా రమ్మని పిలవాలన్నా కూడా నాకు పిలవాలనిపించదు. ఎప్పుడన్నా చేయలేకపోతే మాత్రం తప్పకుండా.